సంగీత ప్రపంచంలో ఊహించనంత రేంజ్లో పాపులర్ అవుతున్న టైంలోనే ఆమె రోడ్డు ప్రమాదంలో చనిపోవడం అందరినీ షాక్కు గురిచేసింది. అయితే దర్యాప్తులో కేసు కీలక మలుపు తిరిగింది. ఆమెది ప్రమాదం కాదని హత్య చేశారనే విషయం బయటపడటంతో అంతా ఒక్కసారిగా కంగుతిన్నారు. haryana model శీతల్ చౌదరి హత్య కేసు మిస్టరీ వీడింది. ప్రియుడే ఆమెను నమ్మించి గొంతు కోసి హత్య చేసి దానిని కారు ప్రమాదంగా చిత్రీకరించాడని క్రైమ్ బ్రాంచ్ పోలీసులు నిర్ధారించారు. విచారణలో నిందితుడు సునీల్ కూడా తన నేరాన్ని ఒప్పుకోవడంతో పోలీసులు ఈ హత్యకు ఉపయోగించిన ఆయుధాన్ని సేకరించే పనిలో పడ్డారు. జూన్ పద్నాలుగవ తేదీన ఆల్బమ్ షూట్ కని వెళ్లిన శీతల్ కనిపించకుండా పోయింది. కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు కాలువలో ఆమె ప్రయాణించిన కారును గుర్తించారు. ఆ మరుసటి రోజు కారు దొరికిన ఎనభై కిలోమీటర్ల దూరంలో ఆమె మృతదేహాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చేతిపై ఉన్న టాటూల ఆధారంగా అది శీతల్ మృతదేహమే అని నిర్ధారించారు. ఆమె ప్రియుడు ప్రమాదం నుంచి బయటపడ్డ సునీల్ చెప్పిన మాటల్ని అంతా నమ్మారు. అయితే పోలీసుల దర్యాప్తులో అసలు విషయం బయటపడింది. పోస్టుమార్టం నివేదికలో ఆమె గొంతు, శరీరంపై కత్తిగాట్లు ఉన్నాయని, ఆ గాయాల కారణంగానే ఆమె మరణించిందని తెలిసింది. లోతుగా దర్యాప్తు చేసిన హర్యానా క్రైమ్ బ్రాంచ్ చివరగా ఆమె కారులో వెళ్లిన ప్రియుడు సునీల్ను గట్టిగా విచారించడంతో అసలు విషయం బయటకొచ్చింది. వీళ్ల మధ్య ఆరేళ్లుగా పరిచయం ఉంది. శీతల్ ఐదు నెలల క్రితమే ఓ బిడ్డకు జన్మనిచ్చింది. అయితే భర్త బిడ్డను వదిలేసి తనను వివాహం చేసుకోవాలని సునీల్ శీతల్కు ప్రపోజల్ పెట్టాడు. సునీల్కు ఇదివరకే పెళ్లైందని, ఇద్దరు బిడ్డలకు తండ్రి అనే విషయం శీతల్కు తెలిసింది. దీంతో ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఆమె తన పరువును బజారున పడేస్తుందన్న భయంతో మాట్లాడుకుందామని శీతల్ను పిలిచిన సునీల్ ఆమెతో వాగ్వాదానికి దిగాడు. అది తీవ్రం కావడంతో కత్తితో ఆమె గొంతు కోసి హత్య చేశాడు. మృతదేహాన్ని కారులో ఉంచి కాలువలోకి నెట్టేశాడు. నిందితుడు సునీల్ నేరం అంగీకరించడంతో పోలీసులు అతన్ని కోర్టులో ప్రవేశపెట్టేందుకు సిద్ధమయ్యారు.